హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి మా అమ్మమ్మ గారు ఊరండి. మా అమ్మమ్మ ఇల్లు అంటేనే ఒక ఎమోషన్ అండి మాకు. ఆ పల్లెటూరులో వంటలు, అమ్మమ్మ గారి గారాబం, ఎంతైనా అదృష్టం ఉండాలండి. పొద్దున్నే లేచి అలా బయటకు వస్తే మా బర్రె, ఇంకా ఆ పల్లెటూరు వాతావరణం చూద్దామని చెప్పేసి బయటకు వచ్చానండి. వస్తే అక్కడ greenary అవన్నీ చూస్తూ ఉంటూ అలా తిరుగుతూ ఉన్నాను. అయినా ఎంతైనా పల్లెటూరులో ఉండే ప్రేమ, అనురాగం, ఆప్యాయత వేరండి. నేను చాలా ఫేస్ చేశాను కూడా. నువ్వు ఒక్కసారి అదే పల్లెటూరులో అయితే నువ్వు ఒక్కసారి పలకరించినా గుర్తుపెట్టుకుని బాగున్నావా అని ప్రేమగా పలకరిస్తారు. అదే నేను సిటీలో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నా. నువ్వెంత పలకరించినా వాళ్ళు నువ్వెవరో అనేలా బిహేవ్ చేస్తారు. పొద్దున్నే లేచి ఇంకా ఇలా ముగ్గులు, ఆ సూర్యోదయం చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. నా చిన్నప్పుడు నేను కూడా ఇలానే పనులన్నీ చేశాను. కానీ ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో ఆఫీసు, food, స్లీప్ ఇవే ఉంటాయి సిటీలో. ఇంకా ఈ జాబ్ ట్రె స్ట్రెస్, ఇంకా ఈ సిటీలో ఎప్పుడైనా స్ట్రెస్ ఎక్కువ అయినప్పుడు ఇలా పల్లెటూరికి వస్తామండి. నాకు అమ్మమ్మకి చాలా బాండింగ్ ఎక్కువ చిన్నప్పటి నుంచి. సమ్మర్ హాలిడేస్ రాగానే ఎప్పుడు వెళ్ళిపోతామా విలేజ్కి అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. మా చిన్నమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటారండి. నేను వెళ్ళానని అక్కడ వంటలు అన్నీ పూర్ణాలకి అన్నీ ప్రిపేర్ చేసి మార్నింగ్ మార్నింగే మేము ఇట్లా తింటామండి. ప్రత్యేకంగా దోశలు, ఇడ్లీలే అట్లా పూరీలు అలా కాదండి. మేము పల్లెటూరికి వెళ్ళినప్పుడల్లా పూర్ణాలు మాకు చేసుకోవడం రాదు కదా, మేము వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఇలా food అనేది ఎంజాయ్ చేస్తామండి. అలా చేస్తూ ఉండంగా క్లిప్స్ తీస్తుంటే మా అమ్మమ్మ గారిని ఒకసారి క్లిప్కి ఫోజ్ ఇవ్వంటే చూడండి ఎలా the she innocent person అండి. తనకి ఇట్లా వీడియోలు, కెమెరాస్ ఇట్లా ఏమీ తెలియదండి. తర్వాత మా పిన్ని వచ్చేసి గా అక్కడ పూర్ణాలు వేస్తుంటే ఇక్కడ వచ్చి గారెలు వేస్తున్నారు. మేమందరం వెళ్ళామంటే మినిమం ఉండాలి కదా, అంటే ఒక ఐటెంతో సరిపోదన్నమాట మా మా కుటుంబానికి. అందుకే టూ స్పెషల్స్ అనేవి చేస్తున్నారు. అయినా ఈ రోజుల్లో అంత ప్రేమగా ఉండేవాళ్ళు అయితే నేను తక్కువగా చూస్తున్నా. అమ్మమ్మ ఊర్లోనే ఉంటారు, నా కోసం ప్రేమగా చేసి పెడతారు. మా చిన్నమ్మ కూడా మా ఇంట్లో అక్కడే ఉంటారనమాట. ఇక్కడ అమ్మమ్మ గారి ఊర్లోనే ఉంటారనమాట. నేను ఏం కోరుకున్నా అవన్నీ నాకు చేసి పెడతారు. కలిసి ఉంటాం. మా చిన్నమ్మ పిల్లలు కూడా బాగా కలిసిపోతారు. వాళ్ళకి మేము, మాకు వాళ్ళు, మాకంతే. ఇంకా ఎవరు అంతగా ఏం పట్టించుకోరు మమ్మల్ని. అంటే వెళ్తే పట్టించుకుంటారు, కాకపోతే మేము అంతగా ఇక్కడే అలవాటైనంత ఇంకెక్కడ అలవాటు అవ్వలేదన్నమాట. మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలం, మా చిన్నమ్మకి వచ్చేసి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. కాకపోతే మాకు అబ్బాయిలు లేరు కాబట్టి ఇంకా వాడే మాకు తమ్ముళ్ళ మేము ట్రీట్ చేస్తాం వాడికి.
ఇంకా కాసేపు టిఫిన్ తినేసి కాసేపు అలా తిరిగొద్దామని చెప్పి ఇట్లా ఊరికే ఊరు బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ ఎలక్కాయలు తెలుసా మీకు? ఎలక్కాయలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మేము వచ్చేసి ఇక్కడ ఎలక్కాయలు తెంపుకుంటా కానీ వచ్చాము. ఇంకా అలా అలా గట్లమ్మట తిరుగుతా అట్లా మేము చిన్నప్పటి నుంచి ఏం చేసామా అని అట్లా తలుచుకుంటూ తిరుగుతూ ఉన్నాం. ఈలోపు అక్కడ చింతకాయల చెట్టు కనిపిస్తే అక్కడ ఆగి ఇంకా దానికి తెంపుతున్నారు. నాకు ఇలా వచ్చి ఇలా నా కజిన్స్తో ఇట్లా గడపడం అంటే నాకు చాలా ఇష్టం. రోజు ఆ టేబుల్ మీద వర్క్ చేస్తూ, కుర్చీలో కూర్చొని వర్క్ చేస్తూ అదంతా బోర్ కొట్టేస్తుంది నాకు. అట్లా నేచర్కి వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేద్దామని చిన్నప్పటి నుంచి ఇష్టం అన్నమాట. నేను ఈ ఊ చిన్నప్పుడు నేను చిన్నప్పుడు వేరే ఊరు రాగానే ఏదో పెద్ద సిటీకి వెళ్ళినట్టు ఫీల్ అయిపోయేదాన్ని. ఇప్పుడు హెచ్వైడి సారీ షార్ట్కట్లో చెప్పాను, హైదరాబాద్కి, బెంగళూరు, ఊటీ ఇవన్నీ తిరిగిన లాస్ట్కి ఇక్కడికి వెళ్ళిన వెళ్ళి అంత ఎంజాయ్ చేసే అని అంత అనిపించదు అనమాట. మీరు కూడా నాకులా పల్లెటూరిని ఇష్టపడతారా? అయినా పల్లెటూరిని ఇష్టపడిన వాళ్ళు తక్కువ అనుకుంటున్నా. మీకు కూడా పల్లెటూరు ఇష్టం అయితే కామెంట్ చేయండి. అలా ఈవినింగ్ మా వీడియోస్ని షూట్ చేయడానికి అలా వెళ్ళి చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాం. ఈ ఇప్పుడు అంతా ఇంట్లో ఒక పైప్ లాగించుకోవడం లేదా షింక్లో పైప్ లాగించుకోవడం అట్లా ఉండేది కదా. మా చిన్నప్పుడు ఇదే అనమాట, పంపులు వెళ్ళి నీళ్ళు తీసుకుని వచ్చేవాళ్ళం. అంతా ఎంజాయ్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ అంతా నవ్వుకుంటూ ఉన్నాం. అక్కడ ఎండ కూడా అంత అనిపించదు, ఎందుకంటే చుట్టూరు చెట్లు ఉన్నాయి కదా. ఇంకా మా మరిది వచ్చేసి ఎలకాయలు తెంపి అన్నీ చెమటలు పట్టేసాయి. అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, అట్లా ఇంకా గ్యాప్ వచ్చేసరికి ఇంకా తనకి చెమటలు పట్టేసాయి ఫుల్. ఇంకా అక్కడ కడుక్కుంటూ అంతా అక్కడ చిన్ని చిన్ని ఫ్లవర్స్ ఉంటే అవి తెంపుకున్నాం. ఈ లోపు వస్తుంటే ఇక్కడ చిన్ని పిల్లలు వచ్చేసి ఫిషింగ్ అదే ఏమంటారు దాన్ని, అదే గా గాలం అంటారు కదా, అవి వేస్తున్నారనమాట. ఇక్కడ అంతా తిరిగేసి ఇంకా మొత్తం వచ్చేసి ఆ స్నానం చేసుకుని వచ్చేసేసరికి ఇంటి దగ్గర వేడివేడిగా ప్రాన్స్ biriyani, దానిలోకి చికెన్ కర్రీ చేశారు. అంతా ఆ అమ్మ ఎక్కువ చేస్తారనమాట మా అమ్మ. అక్కడ మా అమ్మమ్మకి పలావులు ఇవేమీ అంతగా రావు. ఇంకా అందరం కలిసి ఆ food ఎంజాయ్ చేసామన్నమాట. చేసి కాసేపు ఏం జరుగుతుంది, ఇంకా ఏంటి సిటీలో ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, ఇంకా మా లైఫ్ గురించి డిస్కస్ చేసుకుంటూ అలా తినేసి కాసేపు ఆగి పడుకుని లేచేసరికి మబ్బు పట్టేసింది. అంటే చల్లగా గాలి గాలి కూడా వేస్తుంది. ఓకేనండి, రేపు కలుసుకుందాం. బాయ్.